పులివెందుల జడ్పిటిసి ఎన్నిక జరిగిన తీరు రాష్ట్రంలోని ప్రజలందరికీ ప్రత్యక్షంగా తెలుసు. దానికి సంబంధించిన అనేక సాక్ష్యాధారాలు జగన్మోహన్ రెడ్డి తన ప్రెస్ మీట్లో చూపించాడు. ఒక కలెక్టర్ స్వయంగా పోలింగ్ బూత్ సందర్శించినప్పుడు ఆ పక్కనే ఉన్న క్యూ లైన్లో ఉన్నే పక్కా నియోజకవర్గం వాళ్ళు వచ్చి దొంగ ఓట్లు వేయడానికి నిలబడి ఉన్నారు. ఆ ఫోటోలు కూడా కలెక్టరు నేను స్వయంగా ఆ పోలింగ్ బూత్కి వెళ్ళి సందర్శించా అని చెప్పి ట్విట్టర్లో పెట్టిన ఫోటోలోనే పక్క బూత్ పక్క నియోజకవర్గం నుంచి వచ్చి దొంగ ఓట్లు వేయడానికి వాళ్ళు ఉంటాం. ఆ కలెక్టరు జగన్మోహన్ రెడ్డి తన ప్రెస్ మీట్లో చెప్పిన తక్షణమే ఆ కలెక్టర్ కలెక్టర్ ఆ పోస్ట్ని డిలీట్ చేయడం కూడా జరిగింది. సో వీళ్ళందరూ కూడా ఇక్కడ జరిగిన అక్రమాలన్నింటి మీద కోర్టుకు వెళ్ళినా కూడా కోర్టు కూడా తానేమి జోక్యం చేసుకోలేను అన్నట్టుగా చెప్పింది. ఎలక్షన్ కమిషన్ అయితే పూర్తిగా ప్రభుత్వానికి లొంగి ప్రభుత్వం ఎలా చెప్తే అలా నడుచుకుంది. ఒక్కొక్కరు పోలింగ్ బూతులు మరో చోట పెట్టింది. ఎస్పీ అయితే అసలు మీ తలకాయలు మిగిలాయి చాలు, అదే గొప్ప, మేము లేకపోతే అవి కూడా అయిపోయేది అన్నట్టుగా మాట్లాడే తప్ప మీకు మేము రక్షణగా ఉంటాం బాబు అని ఏమాత్రం చెప్పాలి. అతను మాట్లాడిన తీరు చాలా దారుణంగా ఉంది. ఇక కింది వర్గాల్ని, మా ఎస్సీ ఎస్టీ వర్గాలని అయితే అసలు ఓట్లు వేయలేదు, వాళ్ళు పోలింగ్ బూత్ దగ్గరికి వస్తే కర్రలతో కొడతామని చెప్పేశారు. సో ఇన్ని అరాచకాలు జరిగినప్పటికీ ఇక్కడ ఇన్ని వ్యవస్థలు ఉన్నప్పటికీ కూడా ఏ వ్యవస్థ సవ్యంగా స్పందించకపోగా కొన్ని పత్రికలు వాళ్ళకు అనుకూలమైన పత్రికలు మాత్రం అంతా బాగా జరిగిందని చెప్పి రాసేసి సర్దిపుచ్చారు. అది ఒక చిన్న ఎన్నిక కనుక దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు. సో ఇప్పుడు ఎస్సీ ఎస్టీ జాతీయ ఎస్సీ ఎస్టీ సంఘానికి ఇక్కడ ఉన్న వాళ్ళు ఫిర్యాదు చేశారు, మా ఓటు వేయలేదు, కావాలంటే మా చేతి మీద మా గుర్తు లేదు చూడండి, సిరా గుర్తు లేదు, తక్షణం మీరు చర్యలు తీసుకోవాలని చర్య ఫిర్యాదు చేశారు. ఆ ఎస్టీ జాతీయ ఎస్సీ కమిషను కలెక్టర్కి నోటీసులు ఇచ్చింది. అక్కడ చాలామంది ఓటు వేయడానికి అడ్డుకున్నారు, వాళ్ళకి వాళ్ళకి రక్షణ కల్పించి ఓటు వేయనీయకుండా చేశారు మీరు, వాళ్ళకి వాళ్ళని బెదిరించి పారగొట్టారని చెప్పేసి సమాధానం చెప్పండి పదిహేను రోజులు అని చెప్పి నోటీస్ ఇచ్చింది. ఏముంది, ఈ కలెక్టర్ వెంటనే వాళ్ళకి ఏదో సమాధానం చెప్పడం, అలాంటిది ఏమీ లేదు, ఇక్కడ రాజకీయ పార్టీల మధ్య విద్వేషాలతో ఇలాంటి ఫిర్యాదులు చేశారు, మేమంతా సక్రమంగానే చేశాం, ఎవరన్నా ఓటుకు రాలేదంటే అది వాళ్ళ వాళ్ళ సొంత వ్యక్తిగత వ్యవహారం అని చెప్పి ఈయనేదో సమాధానం ఇస్తాడు. కానీ జాతీయ మాన మా జాతీయ ఎస్సీ కమిషన్ బృందం వచ్చి ఇక్కడ పర్యటించి నిజానిజాలు తేల్చినప్పుడు తప్ప కేవలం ఒక లెటర్ రాయటం, వీళ్ళు కొన్ని సమాధానాలు ఇవ్వడం ద్వారా దానివల్ల ఏ ప్రయోజనం ఉండదు. కింద వ్యవస్థలు బాగా పనిచేయలేకపోతే పైన ఉన్నవాడు కూడా ఏం చేయలేడు అనేది ఇక్కడ పులివెందుల ఎన్నికల్లో మనకు తెలుస్తుంది. రాజకీయ ప్ర రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ అనేది వ్యవస్థల మీద పడ్డప్పుడు దారుణమైన దుర్మార్గాలు జరుగుతాయని చెప్పి దానికి ఉదాహరణ పులివెందుల ఎన్నిక.